చిత్తూరు జిల్లా పలమనేరులో ఒంటరి ఏనుగు హల్చల్ చేసింది. మున్సిపాలిటీ పరిధిలోని సత్యనారాయణ స్వామి గుడి వద్ద ఏనుగు సంచరిస్తుండగా చూసిన వాకర్స్ అలాగే స్థానిక ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఏనుగును అటవీ ప్రాంతం వైపు మళ్లించే క్రమంలో గంగవరం మండలం విజయలక్ష్మి చౌల్ట్రీ వద్ద అటవీశాఖ అధికారి సుకుమార్ పై ఏనుగు దాడి చేసినట్లు తెలుస్తోంది. ఈ దాడిలో కాలు విరగటంతో అటవీ అధికారులు మెరుగైన వైద్యం కోసం తిరుపతిలోని రుయా ఆసుపత్రికి తరలించారు.
వస్తే పరిగెత్తల్లా.
భయ్ యాభై ఏళ్ళకి వచ్చింది బైపాస్ లేకే. మన ఇది ఉందా పాతూరు ఆడ ఆ పాతూరు దగ్గర వచ్చింది.
యాడ నుంచి యాడ ఎక్కిపోతుందో కూడా తెలియదు. ఇది ఎంత స్పీడ్గా పోతుంది చూడు.
పోతా ఉంది. ఎవరు ఎట్ట పోతా ఉంది? పోతా ఉంది భయ్, ఉంది భయ్ ఈడే.
వాళ్ళు పొమ్మద్దని చెప్పు, వాళ్ళు పోతా పిచ్చోళ్ళు లాగా పోతా ఉన్నారు వాళ్ళు.
మగది బా.
చిన్నూరు ఫ్లైఓవర్ ఉంది కదా, అక్కడ ఏనుగు వచ్చిందని ఫోన్ చేస్తే సరే అనేసి వెళ్ళాను. వెళ్తే ఆ రాఘవేంద్ర స్వామి టెంపుల్ కాడ ఏనుగు అటు ఇటు తిరుగుతూనే ఉంది. నేను వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళు అందరూ ప్రయత్నం, నేను నా పాటికి నేను వీడియోలు తీసుకుంటాను, సార్ పాటికి సార్ వాళ్ళు ఏనుగుని అడవిలో అడవికి అడవిలోకి మళ్ళీ ట్రై చేస్తున్నారు. ఆ పాత కీలపట్ల రోడ్డు ఉంది కదా, ఆడికి పోయినప్పుడు కరెక్ట్గా నేను ఇంకా కొంతమంది పాస్ అయిపోయినాము. సార్ వచ్చే టైంకి ఏనుగు వచ్చేసింది. సార్ అక్కడ అప్పటికి ఏనుగు వెనక్కి వచ్చి సార్ని లాగి సార్ పైన కూర్చునేసింది. కూర్చొని మళ్ళీ వెళ్ళిపోయింది. అందరూ అరిసే కొందరికి వెళ్ళిపోయింది.
ఎవరైతే నడక నడుచుకు తెల్లవారితో వాకింగ్ చేస్తున్నారో వాళ్ళు తెలిపిన ఇన్ఫర్మేషన్ వరకు గంగవరం పోలీస్ స్టేషన్ సమీపంలో ఒక ఒంటరి ఏనుగు తిరుగుతుందని ఇన్ఫర్మేషన్ రాగా సుకుమార్ వెంటనే తన సిబ్బందితో టౌన్ సెక్షన్ ఆఫీసర్ బయలుదేరి అక్కడికి వెళ్ళడం, దాన్ని డ్రైవ్ చేసుకుని సమ డ్రైవ్ చేస్తూ ఉండగా అది మళ్ళా వెంటనే వెనక్కి తిరిగి తిరిగి మళ్ళా అదే ప్రాంతం రాగా దాన్ని డ్రైవ్ చేసే డ్రైవ్ చేసే స్థితిలో ఇతన్ని అటాక్ చేయడం జరిగింది. ఒక ఫ్రాక్చర్ కాలు చెయ్యి అని చెప్పేసి మన డాక్టర్లు చెప్తున్నారు. వెంటనే ఇప్పుడు నాకు తిరుపతి హాస్పిటల్కి మేము.